Welcome to Drishyam news. Nizamabad జిల్లా దర్పల్లి మండలంలోని రామడుగు ప్రాజెక్టును రూరల్ MLA భూపతి రెడ్డి ప్రాజెక్టును సందర్శించి కట్టమైసమ్మకు కొబ్బరికాయ కొట్టి పూజలు నిర్వహించారు. అనంతరం కుడి కాలువ ద్వారా సాగునీటిని విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరిపాలనలో దేశంలోనే రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి బాటలో పయనిస్తుందని ఆయన అన్నారు. ముఖ్యంగా వ్యవసాయ రంగానికి ముఖ్యమంత్రి ప్రత్యేక శ్రద్ధ తీసుకుని సాగునీరు, రైతు బంధు, రైతు బీమా పథకాల ద్వారా రైతులకు తగిన ప్రాధాన్యత కల్పిస్తున్నారని ఆయన అన్నారు. సందర్భంగా ఆయన కొనియాడారు. రైతులు నీటిని పొదుపుగా వాడుకోవాలని ఆయన సూచించారు. కార్యక్రమంలో మండల అధ్యక్షులు ఆర్ముచిన బాలరాజు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు మనోహర్ రెడ్డి, గ్రామ శాఖ అధ్యక్షులు ఆనంద్, తహసీల్దార్ శాంత, ఇరిగేషన్ అధికారులు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. Rural reporter Prasad, Drishyam news, Dharpalli మండలం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
సారా దింపుతాడు. నా కెమెరా కొంచెం కిందికి.
నిదహాతి వేదః సనపర్షజిగ్రాన్ విశ్వానావేన సింధుం తాం తామగ్నివర్ణాం తపసాక్షరంతి వైరోచనీం సర్వఫలేషు దుష్టాం దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే. సుకర సుకరసే నమః. ఓం ఉదయస్య జాతవేదో.
ఓకే
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. భూపతి రెడ్డి గారి నాయకత్వం.
మేడం, సైడ్కి వెళ్ళి కొట్టండి మేడం. అన్న టైం పడుతుంది కొంచెం. ఆగు.
కాన్స్టిట్యున్సీలోని ఏకైక అంటే మీడియం ఇరిగేషన్ ప్రాజెక్ట్ అయినటువంటి రామడుగు ప్రాజెక్టులో ఇవాళ రైతులకు పంటల కొరకు నీళ్లు వదలడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతానికి ప్రాజెక్టులో ఫుల్ కెపాసిటీ వాటర్ లేకపోయినప్పటికీ మరి అంటే 400.9 MCFT water ఉంది. మొత్తం ఏమో 0.9 అంటే 900 ఉండాలి, 40% వాటర్ ఉంది. అయినా కానీ మరి రైతులు వర్షాలు అనుకూలంగా పడతలేవు అని చెప్పి పంటలు నాటినాము, మరి ఇంకా ఎండిపోతున్నాయని చెప్తే మనం ఒక 3 తళ్ళకి ఇప్పుడు ప్లాన్ చేసి ఈ రైట్ కెనాల్ నుండి 70 క్యూసెక్స్లు, లెఫ్ట్ కెనాల్ నుండి 30 క్యూసెక్స్, డైలీ అంటే 100 క్యూసెక్స్ వాటర్ అంటే ఇవాళ స్టార్ట్ చేసి మళ్ళీ 10 రోజుల వరకు ఒక తడి, మళ్ళీ కొంచెం మందం గ్యాప్ ఇచ్చి మళ్ళీ తడి, ఇట్లా 3 తళ్ళకి ఇప్పుడు ప్లాన్ చేసిండు. మళ్ళీ వర్షం వస్తే ఇంకా నీళ్ళు వస్తాయి కాబట్టి మళ్ళీ అయితే ఇప్పుడు ఉన్న పంటలను కాపాడుకోవాలనేది ప్రాథమిక లక్ష్యం. సో దగ్గర దగ్గర ఇప్పుడు రామడుగు ప్రాజెక్టు కింద మనము 6 నుండి 8 వేల ఎకరాల పంట వరి ఆయకట్టు ఉంది. సో దాన్ని కాపాడుకోవడానికే ఇవాళ ఈ వాటర్ను వదలడం జరిగింది. సో ఇవాళ మనం ఈవెన్ మన అలీసాగర్ లిఫ్ట్ అది కూడా మన పోచంపాడులో దగ్గర దగ్గర 50 TMC water ఉన్నాయి కాబట్టి అది కూడా అలీసాగర్ లిఫ్ట్ కూడా మొన్న 4 రోజుల కింద స్టార్ట్ చేసి ఇప్పుడు నిజాం సాగర్ కెనాల్ ద్వారా కింద ఆయకట్టు దగ్గర దగ్గర ఉత్ప అలీసాగర్ కలిసి మనకు 1 లక్ష ఎకరాలకు నీళ్లకు ఆయకట్టు మనం మన జిల్లాలో నీళ్ళు అందిస్తున్నాం, అంటే బోధన్ కాన్స్టిట్యూన్సీ కాకనే. సో ఈ విధంగా అంటే ఒక ప్రణాళికతో ముందుకు పోతా ఉన్నాం. ఇక్కడ ప్రభుత్వం యొక్క ఉద్దేశం ఏంటంటే ఉన్న నీటి వనరులను వాడుకోవాలి, రైతులకు ఇబ్బంది కాకుండా. మ్యాక్సిమం ఇప్పుడు మన నిజామాబాద్ రూరల్ కాన్స్టిట్యున్సీలోనే దగ్గర దగ్గర 1.5 లక్షల ఎకరాల వరి పంట ఉంది. 1.5 లక్షల ఎకరాల వరి పంట పండుతా ఉంది. అన్నిటి కూడా రైతులకు ఇబ్బంది కాకుండా చూడాలని ఇరిగేషన్ అధికారులకు చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా చేస్తాము. ఇవాళ జిల్లాలో ముఖ్యంగా రైతుల విషయం వస్తే వాళ్ళకు ఎక్కడ కూడా యూరియా కొరత లేదు. ప్రతిపక్షాలు అక్కడక్కడ ఏదో గోల చేస్తూ ఉన్నాయి, ఎక్కడ వాళ్ళే కొంతమంది చెప్పులు పెట్టి లైన్లు పెట్టి యూరియా కొరత ఉందని అంటారు. కానీ మన జిల్లా మటుకు నాకున్న సమాచారం, నేను కలెక్టర్తో మాట్లాడినాను, ఎట్టి సరిపోయేంత యూరియా కానీ మనకు అన్నీ కూడా అంటే ఇంకా మిగతా ఫర్టిలైజర్ అంతా కూడా ఉంది. సో రైతులకు ఏం ఇబ్బంది లేకుండా కరెంటు కూడా 24 అవర్స్ ఇస్తాం. ఎక్కడేం ఇబ్బంది లేకుండా రైతులు హ్యాపీగా పంట పండించుకోవచ్చు.